Hi guys, welcome back to our channel. VSN Murthy ఇతను ఒక film journalist, film critic, anchor, interviewer and also a worst cinema viewer. సినిమాని సినిమాలా చూడటం చేతకాని జర్నలిస్టుల్లో ఇతను ఒకడు అండ్ ఆ వరుసలో ఇతనే ముందుంటాడు. కళ్ళ ముందు కదిలే బొమ్మల్లో కూడా కాంట్రవర్సీని చూడగల చెత్త సామర్థ్యం ఇతనికే ఉంటుంది. ఇతని పేరు చెప్తే కాంట్రవర్సీ, ఇతనితో ఇంటర్వ్యూ చేస్తే కాంట్రవర్సీ, ప్రెస్ మీట్లలో ఇతను అడిగే మాటల వెనక కాంట్రవర్సీ. ఇలా చేస్తేనే లేదా ఇలా మాట్లాడితేనే మనం నలుగురిలో ఫేమస్ అవుతాం అనుకుంటాడో ఏమో తెలియదు, కానీ ఇతను మాట్లాడేది ప్రతిదీ కాంట్రవర్సీ కిందకే వస్తుంది. ఒక సినిమా పట్ల మనకు ఒక ఒపీనియన్ ఉండటం వేరు, మనం అనుకున్న ఒపీనియనే కరెక్టు అని జనం మీద రుద్దటం వేరు. బేసిక్గా ఫిలిం లవర్స్ అయినా, ఫిలిం క్రిటిక్ అయినా, ఫిలిం జర్నలిస్ట్ అయినా ఎవరైనా సరే వాళ్ళకి అనిపించింది చెప్పడానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. బట్ ఆ లిమిట్ని దాటి ఒక ఫ్రెష్ ఫీల్ ఉన్న సినిమాకి కులం అనే రంగుని యాడ్ చేయటం చాలా తప్పు. అండ్ అదే కులం రంగుని 8 వసంతాలు అనే సినిమాకి పూయడానికి ట్రై చేశాడు ఈ మూర్తి అనే వ్యక్తి. రీసెంట్గా 8 వసంతాలు అనే సినిమా 3 days back release అయింది. బట్ మనందరి ఫోకస్ మొత్తం కుబేరా అనే మూవీ మీద మాత్రమే ఉండటం వల్ల అదే రోజు రిలీజ్ అయిన రెండు మంచి సినిమాలు లైక్ సితారే జమీన్ పర్ అండ్ 8 వసంతాలు, ఈ రెండు సినిమాలు చూడటానికి జనానికి కొంచెం లేట్ అయింది. నేను అలాగే లేట్గా చూసాను ఈ మూవీని. ఈ సినిమా చూసి బయటకు వచ్చేటప్పుడు ఏదో వర్షాకాలంలో ఒక మంచి పుస్తకం చదివిన ఫీలింగ్ వచ్చింది. కానీ ఎంతోసేపు ఆ ఫీలింగ్ లేదు. ఇంటికొచ్చి టీవీ ఆన్ చేసి చూస్తే ఈ వీడియో నన్ను పూర్తిగా డిసప్పాయింట్ చేసింది.
ఆవిడ ఇందాక స్టేజ్ మీద ఒక్కొక్కరిని పిలిచినప్పుడు శుద్ధి అయోధ్య గారు రండి, ఏదో క్యారెక్టర్ పేరుతో పిలిచారు. ఆయన ఏమని పిలిచారండి మీరు రమ్మని స్టేజ్ మీకు? పంతులు గారు రండి అని పిలిచారు. అదే ఎందుకు అలా పిలవాల్సి వచ్చిందంటే ఆవిడ తప్పు కాదండి. సినిమాలో హీరో కులం ఏమైనా చెప్పారా? హీరోయిన్ కులం చెప్పారా? హీరో తండ్రి ఇంకో క్యారెక్టర్ ఎవరిదైనా కులం చెప్పారా? అంటే ఒక రేప్ చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు బ్రాహ్మణ్ కావాల్సి వచ్చిందా? ఏంటనేది? Is it correct?
లేదండి. యాక్చువల్‌గా ఇక్కడ ఒక చిన్న
ఉండండి నేను మాట్లాడుతున్నాను, ఉండండి నేను మాట్లాడుతున్నాను. కాశీ లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీకు ఫైట్ సీక్వెన్స్, రేప్ సీక్వెన్స్ తీయడానికి ఒక కబేలా కావాల్సి వచ్చిందా? కాశీ లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక పంతులు ఒక ముస్లిము కలిపి రేపు సీన్కి అసిస్ట్ చేసినట్టు తీయాల్సి వచ్చిందా? ఏంటండి మైండ్ సెట్? ఏమి ఓ కాపు కమ్మ రెడ్డి బ్రాహ్మణ్ చెప్పలేపారా హీరోని? లేదా ఇంకోటి చెప్పలేపారా?
నా
అక్కడ ప్రొజెక్ట్ చేయడం కూడా అలాగే ప్రొజెక్ట్ చేశారు కదా సార్.
క్యారెక్టర్ పేరు అయితే పోనీ టైల్ కాదు sir.
హారతికి రావాలి, హారతి Time అవుతుంది అని చెప్పి. అంటే నేనేమంటానంటే మీరు ఇప్పుడు ఒక పర్సన్ టార్గెట్ చేయాలనుకున్నప్పుడు చేస్తే చేయండి, అది మీ ఇష్టమే, కాదనంటల్లా.
That was there.
నేను ఇది ఎక్కడైనా ఒక ఇండికేషన్ ఇచ్చారా? ఒక ఇంటి పేరు చెప్పారా? అయ్యో హీరో, ఈ హీరో, ఇప్పుడు ఆయన పేరు హనురెడ్డి, బట్ సినిమాలో అయితే రెడ్డి కాదు కదా.
Yes, చెప్పాడు బట్.
మీరు కాశీలాంటి పుణ్యక్షేత్రంలో తీస్తున్నారా? అక్కడ కబేళ పెట్టి కబేళలో రేప్ సీను ఫైట్ సీను పెడతారా?
సార్, ఇంక మీరు ఎన్ని చెప్పినా అది ఎక్స్క్యూజ్ కాదండి. ఈవెన్ director వస్తే, నేను యాక్చువల్గా డైరెక్టర్ని ఇది అడగడానికి కోసం వచ్చాను నేను.
Yes yes okay.
ఇదే తీయండి, ఇంకొక క్యారెక్టర్ ఇంకో క్యాస్ట్ పెట్టి అప్పుడు తెలిసి ఉండేది. కాశీలో పురోహితునే చూపించాడు, ఆయన ఇష్టం చూపించుకోమన్నాడు. కాశీలో పుణ్యక్షేత్రం అండి. ఆ పుణ్యక్షేత్రంలో ఒక కబేళా చూపించి, అంత భారీ కబేళా పెట్టి, ఆ కబేళాలో ఒక ముస్లింలు పెట్టి వాళ్ళేమో ఈ పంతులు సపోర్ట్ చేసినట్టు ఏంటండి? ఏం చెప్పదలుచుకున్నారు ఇండైరెక్ట్గా మీరు?
చూశారు కదండి వీడియో. ఇతను ఏ సీన్ గురించి మాట్లాడుతున్నాడో స్పాయిలర్స్ లేకుండా ఒక్క ముక్కలో చెప్పేస్తాను చూడండి. ఈ మూవీలో హీరోయిన్ తన గురువు అస్థికలు గంగలో కలపడానికి కాశీకి వెళ్తుంది. అక్కడ ఒక పూజారి వేషంలో ఉన్న ఒక వ్యక్తి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తాడు. ఆ అమ్మాయి వాడితో ఫైట్ చేసి అక్కడి నుంచి బయటపడుతుంది. అంతే, సింపుల్. ఇందులో కులం ఎక్కడి నుంచి వచ్చిందో, మతం ఎలా కనిపించిందో నాకు అసలు అర్థం కాలేదు. ఏదో చిన్న సినిమా వాళ్ళు కదా, మనం ఏం మాట్లాడినా పర్వాలేదులే అనుకున్నాడు ఏమో కానీ మొత్తానికి ఆయన ఒక కాంట్రవర్సీ పుట్టించాలనుకున్నాడు అండ్ అలానే చేసేశాడు. కానీ ఇదే పెద్ద మనిషి ఇలాంటి పాయింట్స్నే పెద్ద హీరోలు చేసే సినిమాల్లోనో లేదా పెద్ద డైరెక్టర్లు తీసిన సినిమాల్లో నుంచో తీసి అడగమనండి, అస్సలు సమస్య లేదు. వాళ్ళని అడిగేంత ధైర్యం కానీ అంత సీన్ కానీ ఈ రెండు ఉండవు. మూర్తి గారి మూతు వెనకాలే ఆగిపోతాయి మాటలన్నీ. అయినా సినిమా స్టార్ట్ అయ్యే ముందు డిస్క్లైమర్ వేస్తారు కదా, ఈ సినిమాలోని పాత్రలు సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు అని ఒక డిస్క్లైమర్ ఉంటుంది. అలాంటివి చూసి సావరు. పైగా ప్రతి దాంట్లో కాంట్రవర్సీ కావాలి మనకి. నాకు తెలియక అడుగుతున్నాను, సెన్సార్ బోర్డు అని ఒకటి ఉంటుంది తెలుసా మీకు? అది అప్రూవ్ చేస్తాను ఒక సినిమాకి సర్టిఫికెట్ అని వస్తుంది. అండ్ ఆ సర్టిఫికెట్ వచ్చాకే ఒక సినిమా బయటకు వస్తుంది. ఒక్క సెన్సార్ బోర్డు కన్నా గొప్పడువా నువ్వు? ఇతను చెప్పిన దాని ప్రకారం చూస్తే పలానా కులంలో పుట్టిన వాళ్ళు లేదా పలానా ప్రాంతానికి చెందిన వాళ్ళు అసలు తప్పే చేయరు అన్నట్టు చెప్తున్నాడు. మంచి చెడులు అనే వాటికి ఏ మనిషి అతీతం కాదు. ప్రతి మనిషి వాటి ద్వారానే జీవితాన్ని తెలుసుకుంటూ ముందుకొస్తూ ఉంటాడు. 2 గంటల 20 నిమిషాల్లో ఉన్న ఒక మంచి సినిమాలో ఒక అమ్మాయి తన జీవితంలో వచ్చిన 8 వర్షాకాలాల గురించి ఉమెన్ పర్స్పెక్టివ్ని స్ట్రాంగ్గా, పొయిటిక్గా, సెన్సిటివ్గా చూపిస్తూ ఒక సినిమా తీస్తే దానికి కులం అనే కాన్సెప్ట్ని యాడ్ చేశారు. ఇప్పుడు ఆ సినిమా చూడని చాలామంది లేదా కొంతమంది ఆ వీడియో చూసాక ఏమనుకుంటారు, ఈ సినిమాలో ఏదో రేప్ సీన్ ఉందంట, అదేంటో ఒకసారి చూద్దాం అన్న మైండ్ సెట్తో చూస్తాడే తప్ప అమ్మ నాన్న లేనివాడు అనాథ కాదు, ఆశయం లేనివాడే అనాథ లాంటి డెప్త్ డైలాగ్స్ ఉండే సినిమాని చూద్దామని ఎవ్వడు కూర్చోడు. ఎదటోడు ఏ ఉద్దేశంతో సినిమా చూడాలో కూడా వీళ్ళే డిసైడ్ చేసేస్తున్నారు, which is very disgusting. ఈ మూవీని ఆల్రెడీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ ఎంటైర్ సినిమాలో మూర్తి గారు చెప్పినట్టే మీకు అనిపించిందా లేదా అనేది జెన్యున్గా కామెంట్ చేయండి. ఒకవేళ నిజంగానే ఆయన అడిగినట్టు పలానా కులం వాళ్ళని ఆ పాత్రలో చూపించడమే తప్పు అయితే శ్యామ్ సింగరాయ్ లాంటి మూవీస్లో అలాంటి పాత్రలను చూస్తున్నప్పుడు ఎందుకు తప్పు అనిపించలేదో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే చర్యకు ప్రతిచర్య ఉన్నట్టే ప్రశ్నకి ప్రతి ప్రశ్న అనేది ఒకటి ఉంటుంది, ఉండాలి. మీరేమనుకుంటున్నారు? సినిమాని సినిమాలో చూసి వదిలేయటం కరెక్టా, లేదా సందు దొరికింది కదా అని కాంట్రవర్సీ కోసం వాళ్ళకున్న కులగజ్జిని ప్రెస్ మీట్లో చెప్పటం కరెక్టా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. 8 వసంతాలు మూవీని ఇంకా చూడని అమ్మాయిలు ఎవరైనా ఉంటే వెంటనే చూసేయండి. అండ్ కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Jay signing off from NavuduTalks. Thank you.